तसा सर्वम विश्वे देवेन उदारो भवति ओ वो तमस्यौ व्यस्यौम पूता अमृतस्य शैतानः इदं देवान स्वयंपेयसि तद्वद विष्टस्तलस्य यमः पूजं दैवी

नमो भगवते वासुदेवाय बलराम चंद्र वंद देवा विद्या बलराम देव बलराम देव लक्ष्मी देव श्री कृमरामे ओतमस्तु कुतुग्रहिष्टिनास्तु जय जय चंद्र वंदना ब्रदर सी हियर चंद्र वस्ता चंद्र देश चंद्र देश ओके ఓకే ఈరోజు రుచులు హోటల్ పరిధిలో ఛార్జింగ్ స్టేషన్ ఛార్జ్ జోన్ అనే కంపెనీ సంబంధించి ఇక్కడ ఇప్పుడే లాంచ్ చేయడం జరిగింది దీని ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఎలక్ట్రిక్ వాహనాలన్నీ కూడా ఛార్జింగ్ చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది అదేవిధంగా ఈరోజు బెంగళూరు నుంచి తిరుపతికి వెళ్ళేవాడు బెంగళూరు నుంచి చెన్నైకి వెళ్ళేవాడు తిరుపతి చెన్నై నుంచి బెంగళూరుకి వెళ్ళేవాడు మార్గ మధ్యంలో మన పట్టణంలో ఇటువంటి ఛార్జింగ్ స్టేషన్ రావడం పక్కనే మంచి హోటల్ ఈ హోటల్కు చాలా మంచి పేరు ఉంది మంచి టిఫిన్స్ కానీ భోజనాలు కానీ మంచి హోటల్లో వాళ్ళ అల్పాహారం కానీ మధ్యాహ్నం భోజనం కానీ రాత్రిపూట భోజనం కానీ చేసుకుంటూ ఇక్కడ కార్లు ఛార్జ్ చేసుకోవడానికి కూడా మంచి వెసులుబాటు కలిగేటువంటి అవకాశం ఈరోజు ఈ ఛార్జింగ్ స్టేషన్ ఇక్కడ పల్లి రుచి మేనేజ్మెంటు అమర్నాథ్ రెడ్డి తీసుకురావడం నిజంగా కూడా చాలా సంతోషం ఇది బ్రహ్మాండంగా ఎందుకంటే రాబోయే కాలం మొత్తం కూడా ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించినటువంటి కాలం రాబోతుంది అంటే పొల్యూషన్ను కంట్రోల్ చేయడానికి కానీ గ్రీన్ ఎనర్జీని ఇంప్రూవ్ చేయడానికి కానీ వీటన్నిటికీ కూడా పొల్యూషన్ ఫ్రీగా ఉండాలంటే వీటి ద్వారానే మనం భవిష్యత్తులో చేసుకునేటువంటి అవకాశం ఉంది ఈరోజు గ్లోబల్ వార్మింగ్ ఏదైతే చెప్తా ఉందో నడుస్తూ ఉందో దానికి సంబంధించి ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తే కానీ మన భవిష్యత్ తరాలు ఆరోగ్యపరంగా ఉండడానికి మన జాతి అంతం కాకుండా ఉండడానికి ఇది చాలా ఉపయోగపరమైనటువంటిది ఈరోజు పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు దాన్ని మొట్టమొదటగానే మనం పొలం నీరులో తీసుకురావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం అందున ఈ ఆటో నగర్లో ఇక్కడ ఏదైతే ఆటో నగర్ ఉందో ఈ ఆటో నగర్లో ఇది ఎప్పటి నుంచేనో ఆగిపోయినటువంటి ఆటో నగర్ దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఈ ఆటో నగరు పూర్తిగా కూడా కోల్డ్ స్టోరేజ్లో పడింది ఆ రోజే కొంత డబ్బులు ఏపీ ఏపీఎస్ నుంచి కూడా కొంత ల్యాండ్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా వదిలిపెట్టేసి ఇరవై ఇరవై సంవత్సరాలు నెగ్లెట్ కాబడింది నేను గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నా పరిశ్రమల శాఖ రావడం ఆ సందర్భంగా దానికి ముందే నేను ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉండేటప్పటి నుంచి కూడా దీనిపైన చాలా సందర్భాల్లో మాట్లాడటం పోరాటం చేయడం జరిగింది ఇక్కడనే ఏదైతే పలమనేరు పట్టణంలో ఉండేటువంటి ఎలక్ట్రీషియన్స్ కానీ బాడీ బిల్డింగ్స్ కానీ వెల్డర్స్ కానీ చిన్న చిన్న లేతులు పెట్టుకో ఉండేవాళ్ళు కానీ వాళ్ళందరికీ పలమనేరు పట్టణంలో ఆ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఒక్క చోట ఆటో నగర్ లాంటిది ఏర్పాటు చేస్తే వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది అందున కూడా ఇది చేసిన తర్వాత ఇక్కడ మనకు రింగ్ రోడ్ మనకు బైపాస్ రోడ్ కూడా రావడం జరిగింది ఏదైతే ఈరోజు చెన్నై బెంగళూరుకు సంబంధించినటువంటిది తిరుపతి బెంగళూరుకి సంబంధించినటువంటి రోడ్ కనెక్టివిటీ కింద ఈ బైపాస్ రావడం జరిగింది ఈ బైపాస్కు ఆనుకొని ఇది వస్తే అటు అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో ఆ రోజు నేను పట్టణంలో మాట్లాడినటువంటి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకునేటువంటి వాళ్ళు ఎంఎస్ఎంఈలకు సంబంధించి పరిశ్రమలు పెట్టుకునేటువంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని ఆ రోజు తీసుకురావడం జరిగింది అయితే ఆ రోజు మంచి ఉద్దేశంతో తక్కువ రేట్కి ఇచ్చాం ఆ రోజు ఎంఎస్ఎంఈల కంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీలకు కా తక్కువ రేట్కి ఇచ్చి చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఇటువంటి ఇండస్ట్రీస్ని ప్రో ప్రోత్తేనే ఎక్కువ ఎంప్లాయ్మెంటు జనరేట్ అవుతుందనేటువంటి ఆలోచనతోనే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు ఎక్కువ మంది ఎంటర్ప్రీనర్స్ తయారవుతారు చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్ చిన్న చిన్న ఊర్లో తయారవుతారు అనేటువంటి ఆలోచనతో దీన్ని తక్కువ ఇస్తే ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ వీళ్ళ దగ్గర దాదాపు మూడు వందల రూపాయలు అనుకుంటారు మూడు వందల ఎనభై రూపాయలు ఒక స్క్వేర్ మీటర్కు మళ్ళీ ఇచ్చినటువంటి ల్యాండ్ అలాట్ చేసినటువంటి ల్యాండ్ పైన అడిషనల్గా చిన్న ఎంటర్ప్రీనర్స్ దగ్గర వసూలు చేయడం అనేది ఈ ప్రభుత్వం ఏ రకంగా దీనిపైన దృష్టి పెట్టిందో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు దీని ద్వారా ఎంతోమంది గతంలో ఒకసారి పోలి చూస్తే అంత నల్లగొట్టలు డ్రై ల్యాండ్ నల్లగొట్టలు అసలు ఏమీ లేదు పూర్తిగా వదిలేసింది ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ఒక ఆటో ఆటోనగర్ ఇక్కడ తయారు కావడం దీంట్లో ఈ పరిశ్రమ లో రావడం ఇదే పరిశ్రమని ఈ ప్రభుత్వంలో ఎంత ఇబ్బందులు పెట్టారనేది జగమెరిగిన సత్యం ఇక్కడ ఒక హోటల్ అనుకున్నా జనరల్గా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి ఈ రోడ్లో ఫుడ్ ఇండస్ట్రీ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి మెటీరియల్స్ కానీ ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మెటీరియల్ కోసం ఆ రోజు అలర్ట్ చేయడం జరిగింది రోడ్ సైడ్ ఉంటే బెంగళూరు నుంచి ఇటు చెన్నై తిరుపతి పోయేవాళ్ళు ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ప్రాసెసింగ్ చిన్న చిన్న ప్రాసెసింగ్ తీసి అమ్మడానికి అవకాశం ఉండేది దాన్ని ఇబ్బంది పెట్టి ఆ కారణంతో ఇబ్బంది పెట్టి ఈరోజు ఈ ఈ ఏదైతే ఈ యొక్క పల్లె రుచులకు సంబంధించి వాళ్ళు అనుకున్న ఇబ్బందికి భగవంతుడు రెండింతలు సాయం చేశాడు ఈరోజు మళ్ళీ కమర్షియల్ అయింది ఈరోజు బ్రహ్మాండమైనటువంటి హోటల్ తయారైంది ఎంతోమంది దీనివల్ల ఉపాధి అవకాశాలు ఉన్నాయి ఎంతోమందికి దీనివల్ల మంచి టిఫిన్లు భోజనాలు బయట నుంచి వచ్చి సెలెక్ట్ చేసుకొని వచ్చి తినే పరిస్థితి ఉంది అదేవిధంగా ఈరోజు మంచి ఇక్కడ ఒక గ్రీన్ ఎనర్జీకి సంబంధించి భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఒక ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్ కూడా ఇక్కడ రావడం అనేది చాలా సంతోషం చెరపకరా అనే దానికి ఇంతకంటే ఉదాహరణలే మనం పెద్దవాళ్ళు చెప్పినారు చెరపకరా చేడేవారు ఎవరు చెరపాలనుకుంటారో వాళ్ళు చేడేది ఖాయం ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా కూడా బాగుపడతాయి భవిష్యత్తులో మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇటువంటి ఇండస్ట్రీస్ ఇటువంటి వాటిని ఇంకా బ్రహ్మాండంగా కూడా ప్రోత్సహించి తీసుకురావడానికి ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడానికి మంచి అవకాశం ఉంటుంది సంబంధించినటువంటి ఇండస్ట్రీ ద్వారా ఇన్స్ట్రూ ఇది ఈ యొక్క మిషనరీ ఇక్కడ పెట్టారో దీన్ని ఇక్కడ పెట్టించిన దానికి అదేవిధంగా ఈ హోటల్ సంబంధించినటువంటి మేనేజ్మెంట్ ఎవరైతే అమర్నాథ్ రెడ్డి ఉన్నారో వీళ్ళకు కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇది ఇంతకు పదింతలు వెయ్యి ఇంతలు పెరిగి ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువ ఉపాధి వని నేను భగవంతుని కోరుకుంటున్నాను రెండు వేల పద్దెనిమిదిలో ముందు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ఆటో నగర్ ఇక్కడ ఏర్పాటు చేసి కొన్ని ఫుడ్ ఇండస్ట్రీసు కొన్ని లేత్ వర్కులు కొన్ని మెస్ వర్కులు కొన్ని సెరికల్చర్ రీలింగ్ ఫిస్టింగ్ సెంటర్లో ఇది గంటకి ల్యాండ్ ఇచ్చినారు దాదాపు ఇరవై నాలుగు ఎకరాలు లేఅవుట్ ఇది దీంట్లో రెండు వందల నలభై ఐదు మందికి ఫ్లాట్లు ఇవ్వడం జరిగింది దాంట్లో పార్టీ కులము మతము దే ఏంటికి లేకుండా కూడా అందరికీ ఇచ్చినారు ఫ్లాంట్లు దాన్ని ప్రభుత్వం మారుతామంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలకి ఇచ్చిన స్క్వైర్ మీటర్ని పదమూడు వందల ఇరవై రెండు రూపాయలు చేసినారు మళ్ళా ప్రభు ఈ ముందు ఇచ్చింది అవుట్ రేడెడ్ సేల్ అంటే ఓఆర్ఎస్ డైరెక్ట్ సేల్ డీడ్ వాళ్ళకి ఆ బేస్ కింద ఇచ్చినారు మళ్ళీ ప్రభుత్వం మాన్యంగా మిగిలిన ప్లాట్లంతా అంతా కూడా లీజ్ బేస్ కింద ఇచ్చినారు దానివల్ల చాలామందికి లోన్లు రాకుండా లీజ్ ల్యాండ్ దీనికి లోన్ ఇచ్చేలేదు అని చెప్పేసి చాలామందికి ఇబ్బంది అయింది మళ్ళీ ఇప్పుడేమో గవర్ గవర్నమెంట్ ఏమో జీఓ ఇచ్చింది మళ్ళీ అవుట్ రేడెడ్ సేల్ అని చెప్తున్నారు మా విషయం వస్తే ఇది ఫుడ్ ఇండస్ట్రీ కింద ఇచ్చిన ల్యాండ్ ఇది ఫుడ్ రెడీ టు ఈట్ ఫుడ్ నా ప్రాజెక్ట్ వచ్చి రెడీ టు ఈట్ ఫుడ్ దీంట్లో నేను తయారు చేసిన వస్తువులను కరోనా టైంలో అమ్ముకోలేకుండా ఉంటే దాని మీద చేంజ్ ఆఫ్ యాక్టివిటీ పెట్టుకున్నా ఒక ఇండస్ట్రియల్లో ఏపీఐసి రూల్ గైడ్లైన్స్ ఒక ల్యాండ్ అలాట్ చేసేటప్పుడు అలాట్మెంట్ రెగ్యులేషన్స్ అని ఇస్తారు ఆ అలాట్మెంట్ రెగ్యులేషన్స్ ప్రకారమే నా ఎలిజిబిలిటీ ప్రకారమే నేను ఈ ల్యాండ్ని కన్వర్షన్ పెట్టుకున్నాను కన్వర్షన్ పెట్టుకున్న తర్వాత ఈ ల్యాండ్ని కన్వర్షన్ కాకుండా ఆపించి జరుగుతూ ఉండే ఇండస్ట్రీని ఇరవై మంది నా దగ్గర పనిచేస్తున్నారు ఇరవై మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంటే వాళ్ళంతా పుట్టగొట్టి దాదాపు మూడు నెలలు రూపాయలు మూడు నెలలు దీన్ని క్లోజ్ చేయడం జరిగింది కారణం ఏమిటంటే నేను హోటల్ నడుపుతున్నాను హోటల్ కూడా ఒక ఇండస్ట్రీనే హోటల్ కూడా ఒక ఇండస్ట్రీనే తయారు చేసిన వస్తువులు రీటైల్గా అమ్ముతున్నాను ఉద్దేశంతో వాళ్ళు దాన్ని క్లోజ్ చేయడం జరిగింది ఆ కమర్షియల్ పెట్టిన ఫైల్ని దాన్ని స్విచ్ ఆఫ్ చేసేసి దాన్ని కానివ్వకుండా జరిగిన తర్వాత హైకోర్టుకి పోయి మేము రిట్టేసుకొని హైకోర్టు గైడెన్స్ ఇచ్చింది హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది ఫోర్టీన్ డేస్లో కన్వర్షన్ చేయండి మళ్ళీ కన్వర్షన్ ల్యాండ్కి అమౌంట్ కట్టేసి మళ్ళీ మేము జనరల్గా ఇప్పుడు కమర్షియల్ చేసుకుని ఈ ల్యాండ్లో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఒక డైరీ పార్లర్ వచ్చింది ఒక స్టోరు మిలెట్ స్టోరు టీ కాపీ అదొకటి వచ్చింది ఇప్పుడు ఈవీ చార్జింగ్ గ్రైండరీ ఇది ఎట్లుందంటే అసలు ఎంత పొల్యూషన్ లేకుండా అసలు తిరుపతి బెంగళూరు మధ్యలో బిట్వీన్ కరెక్ట్గా సెంటర్ పాయింట్ మంది పల్లెనూరు దీంట్లో కార్లు పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి బెంగళూరు పోయేవాళ్ళకి మెడ్రాస్ పోయే వాళ్ళకి తిరుపతి ఎంత ఉపయోగకరంగా ఉండే పాయింట్ మనకు వచ్చిందంటే కేవలం ఇది మన గూగుల్ రేటింగ్ బట్టి విల్ బట్టి ఈ రెస్టారెంట్ ఈ రుచులు అమర్నాథ్ ఎమ్ ఫుడ్స్ ఉండే గుడ్విల్ బట్టి వాళ్ళ గుజరాత్ కంపెనీ మాకు అలర్ట్ చేయడం జరిగింది ఈ హైవేలో ఎక్కడ కానీ ఈ ఛార్జింగ్ పాయింట్ లేదు కార్లకి వాళ్ళు కేవలం మా గూగుల్ రేటింగు మా గుడ్ విల్ ఇక్కడ కార్లు వచ్చే కార్లు వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని మాకే ఆ పాయింట్ ఇవ్వడం జరిగింది దాన్ని ఈరోజు మన మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారి చేతుల మీదుగా కాలం బోర్ చాలా సంతోషపడుతుంది అవర్ ఛార్జింగ్ స్టేషన్ అవర్ కంపెనీ ఇన్ చార్జ్ విచ్ ఈస్ గుజరాత్ బేస్డ్ కంపెనీ ఇయర్ ఆర్ ఇన్స్టాలింగ్ ఛార్జింగ్ స్టేషన్ ఫర్ పబ్లిక్ గోయింగ్ ఫ్రమ్ బెంగళూరు టు తిరుపతి ఫర్ నియర్ అబౌట్ సిటీ సో Here uh, anybody will come and uh, have rest uh, and eat food. So this is the perfect place for our uh, charger. And uh, here what uh, our charging capacity is 60 kilowatt. Means uh, we can charge two vehicles uh, at uh, one time. Like uh, here uh, we have given two uh, connectors. Each uh, connector having three, uh, 30 kilowatt uh, output. So uh, with a single gun. Uh, any vehicle is charge within uh, 40 to 50 minutes full charge. So uh, here our charger will be charging to two cars uh, at a time, and it will charge uh, within 40 minutes. Uh, and uh, people who have uh, coming to charge their vehicle, then uh, they can have their tea or coffee and wait for 15-20 uh, minutes, and they can charge their vehicle for up to uh, uh, 50 percent, and they can go from. Uh, uh, వేర్ దే ఆర్ గోయింగ్ అండ్ దే విల్ రీచ్ దియర్ లొకేషన్ సో దే ఆర్ ఎన్జైటీ టు చార్జింగ్ దియర్ ఇవి వైల్ గోయింగ్ ఆన్ ఫార్ అ లాంగ్ ట్రిప్ అండ్ ఆల్ సో హియర్ దే దే విల్ గెట్ అ పర్ఫెక్ట్ చార్జింగ్ స్టేషన్ అండ్ పర్ఫెక్ట్ చార్జర్ ఫర్ దియర్ ఈవి అండ్ దిస్ ఈస్ అ గుడ్ లొకేషన్ అండ్ అవర్ చార్జర్ విల్ చార్జ్ దియర్ ఈవి విదిన్ థర్టీ టు ఫార్టీ మినిట్స్ మ్యాక్సిమమ్ ఇంకా ఎన్ని కిలోమీటర్లు వస్తుంది కార్ని ఐదు నెలలుగా వాడుతుందా ఐదు నెలల్లో నాకు ఇబ్బంది కలుగుతూ ఉండే విషయం ఏమంటే లోకల్గా నాకు ఛార్జింగ్ పాయింట్ లేకుండా ఉండేది చాలా ఇబ్బంది ఇప్పుడు అమరన్న పుణ్యవాణి మనకి ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ రావడం వల్ల మనకి చాలా సౌకర్యంగా ఉంటుంది ఇది కాస్ట్ అయితే నాకు కిలోమీటర్కి రెండు రూపాయలు కాస్ట్ ఉంది ఇది చాలా నాకు సౌకర్యంగా ఉంది దా ఆ సౌకర్యంతో పాటుగా ఈ ఛార్జింగ్ పాయింట్ రావడం వల్ల అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది తిరుపతి టు బెంగళూరు పోయే వాళ్ళకి ఇది సెంటర్ కాబట్టి ఆ నుంచి వచ్చి ఛార్జింగ్ పెట్టుకొని తిరుపతికి వెళ్ళి తిరుపతి నుంచి రిటర్న్ వచ్చి మళ్ళీ ఇటు ఛార్జింగ్ పెట్టుకొని బెంగళూరుకి వెళ్తారు దాంతోపాటుగా మధ్యలో ఫుడ్డు డ్రింక్ ఏదైనా తాగడానికి టీ తాగడము తినడం అనేది బాగుండేది ఉంటుంది ఇక్కడ దాంతోపాటుగా పొల్యూషన్ అనేది పూర్తిగా అవాయిడ్ చేసినట్టు అవుతుంది రాబోయే కాలంలో వచ్చే గవర్నమెంట్ కూడా అందులో దీంట్లో ఏమైనా అంటే మనకి ఆంధ్రాలో దీనికి ట్యాక్స్ వేరే ఎస్సా ఉంది అంటే రూట్ ట్యాక్స్ ఉంది కర్ణాటకలో రూట్ ట్యాక్స్ తీసేయనారు ఇక్కడ కూడా తీసేసి ప్రోత్సహిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అందరికీ నమస్కారం పర్యావరణ హితంలో భాగంగా భారతదేశ ప్రభుత్వం ఆల్టర్నేట్ ఫ్యూయల్ తీసుకొచ్చిన దీంట్లో ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్స్ ఫ్యూచర్ అంతా కూడా ఎలక్ట్రిక్ కార్సే ఉండబోతున్నాయి మన దీనివల్ల పర్యావరణం చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇటువంటి ఒక ప్రాజెక్ట్ని మన పొలం నేర్లో స్టార్ట్ చేస్తున్నందుకు మా లైన అమర్నాథ్ రెడ్డి గారికి ఛార్జర్ జోన్ వాళ్ళందరికీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ పలమనేర్ తరఫున కూడా మేము ఈ పర్యావరణాన్ని కాపాడుతున్నందుకు మీరందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ అందరూ కూడా ఈ ఛార్జింగ్ స్టేషన్ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఫ్రెండ్స్